ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా కుర్చేడ్ రోడ్లోని మాదాసు ఇండోర్ స్టేడియంలో షటిల్ బ్యాడ్మింటన్ రసవత్రంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారిని బి రమాదేవి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో వివిధ రకాలకు చెందిన ఆటలకు క్రీడాకారులు ఉత్సాహం చూపటం ఆనందంగా ఉందన్నారు. షటిల్ బ్యాడ్మింటన్ కు సంబంధించి ఇరవై ఆరు టీములు నమోదయ్యాయని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో senior accountant K Venkatrao, P E T పీఈడీలు Ramanjaneyulu, B Deena, K Nagajyothi, I Adilakshmi, E Yedukondalu, S K Valibabu, Kasim, Chittibabu, Obulapathi, Manikyarao, Rakesh, Lotion, Peddiraju, Ramu, Basha, Ajay తదితరులు పాల్గొన్నారు.
A D N news channel local T V ప్రేక్షకులకు నమస్కారం. నేను బి రమాదేవి, దర్శి ఎంఈఓకి. ఇక్కడ ప్రధానంగా గ్రామీణ యువతలో క్రీడా ఉత్సాహం కోసం మరియు శారీరక దారుఢ్యాన్ని పెంపొందించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ఇండోర్ స్టేడియంలో ఇప్పుడు బ్యాడ్మింటన్ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలన్నీ కూడా విజయవంతంగా జరగడానికి కృషి చేస్తున్నటువంటి పీఈటీలు, పీడీసీ టీము మరియు సచివాలయ సిబ్బంది అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.